ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను జనులకు అద్భుతములను కనపరుతును. మీకా గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేనో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ నూతన దినములో అడిగిడిన మీ జీవితములో దేవుడు మీ పట్ల అద్భుతములను జరిగిస్తాడు. అలాగుననే ఈ నూతన దినములో ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు మరియు మీతో ఉంటాడు. ఈరోజు మిమ్మల్ని చూడటము వలన ప్రభు మీ పట్ల ఆనందించున్నాడు మరియు మీకోసం ఉత్తమమైన వాటిని భద్రపరిచి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నేను జనులకు అద్భుతములను కనపరుతును అన్న వచనము ప్రకారము దేవుడు పరలోకము నుండి దిగివచ్చి మిమ్మల్ని ఆనందపరిచే ఆశ్చర్యకరమైన అద్భుతాలను మీ పట్ల కనపరుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ప్రజల జీవితాల్లో దేవుడు చేసిన ఎన్నో అద్భుతాలలో కొన్నింటిని ఉదాహరణలుగా మనము చూద్దాం. దేవుని అద్భుతాలు ఎంతోమంది జీవితాలలో ఎలా కనపరచబడి ఉన్నవో మనము గమనించగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకాయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు తన శిష్యులతో పాటు దోణిలో ప్రయాణము, ఆయన నిద్రపోవడము, పెద్ద తుఫాను రావడము, శిష్యులంతా భయపడి ప్రభువును వేడుకోవడం, ఆయన శిష్యులంతా ప్రభువును వేడుకోవడం, ఆయన గాలిని అలలను గద్దించి నిమ్మలపరచడాన్ని మనము పై వచనములో గమనించవచ్చు. ప్రియులారా, దోణిలో ప్రభు ఉన్నప్పటికీ తుఫాను సంభవించింది. ఈ రోజుల్లో ప్రాస్పారిటీ పేరుతో ప్రాపర్టీని పెంచుకోవడం కోసం ప్రభువును అంగీకరిస్తే మీ జీవితాలంతా పూల బాటలే, మీ రోగాలు పోతాయి, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, చివరికి మీ ప్రతి శోధన కూడా కొట్టివేయబడతాయంటూ బోధించే బోధకులు అనేకులు. కానీ ఒక విషయం ప్రియులారా, ప్రభులో నీవున్నప్పటికీ శోధనలు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నిజానికి లోకములో నున్నవారి కంటే యేసు క్రీస్తు ప్రభులో ఉన్నవారికే శోధనలు ఎక్కువ. కానీ ప్రభుతో నున్నప్పుడు శోధనలలో, శ్రమలలో, దుఃఖములో సహితం ఆదరణ, ఆనందము ఉంటుంది. ప్రియులారా, భీకరమైన తుఫాను దోనెను ముంచివేసే పరిస్థితులున్నప్పటికీ ప్రభు మాత్రం ప్రశాంతముగా నిద్రపోగలుగుతున్నారు అంటే ఈ సృష్టిలో ఏ పరిస్థితి, ఏ ఉపద్రవము కూడా ఆయనను భయపెట్టలేదు. అలా అని తన బిడ్డలు శోధనలో నున్నప్పుడు ఆయన నిద్రపోయేవాడు కాదు. అసలు ఆయన కునుకడు, నిద్రపోడు. నీవు నిద్రపోయినా ఆయన మాత్రము మేల్కొని నీకు కావలి కాస్తాడు. ప్రియులారా, శోధన సమయములో శిష్యుల ప్రతిస్పందనను, విశ్వాస్యతను పరీక్షించుటకు ఆయన నిద్రపోయినట్టుగా పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించగలము. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితాల్లోని అనేక సందర్భాలలో శోధన సమయములో, మీ విశ్వాస్యత పరీక్షించబడే సమయంలో ప్రభు కలుగజేసుకోనట్లుగా ఉంటారు. అది తాత్కాలికమే తప్ప శాశ్వత కాలము కాదు. భీకరమైన తుఫానుకు శిష్యులు భీతిల్లినప్పటికీ వారు నాశనము కాకుండా రక్షించగల సమర్థుడు ప్రభువని గ్రహించగలిగారు, విశ్వసించారు. ఆయన ఎలా రక్షిస్తాడో వారికి తెలియదు, కానీ వారిని రక్షిస్తాడని మాత్రం వారికి విశ్వాసముండింది. మన పరిస్థితులు మనకెంత భయము పుట్టించినప్పటికీ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనను ప్రార్థించి విశ్వాసముంచి నిరీక్షణ కలిగి ఆయన పైనే ఆధారపడగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, మీ ప్రతి పరిస్థితి నుండి ఆయన విడిపించగల సమర్థుడు. శిష్యుల ప్రార్థనను అంగీకరించిన ప్రభు మొట్టమొదటగా వారిలోనున్న అవిశ్వాసాన్ని గద్దించినట్లుగా మనం పరిశుద్ధ లేఖన భాగములో గమనించగలం. ఆ తరువాత గాలిని సముద్రమును గద్దింపగా అవి మిక్కిలి నిమ్మలమాయెను అనే పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడినట్లుగా మనము గమనించగలము. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ పరిస్థితిలో నుండైనా సరే ఆయన శరణు జొచ్చితే తప్పక ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆయన రక్షిస్తాడు. గాలి సముద్రము కూడా ఆయన మాటకు లోబడుతున్నాయంటే ఆయన ఎంతటి అత్యున్నతుడో మనం అర్థము చేసుకోగలగాలి. వాటి సృష్టికర్త ఆయననే కాబట్టి అవన్నీ ఆయన మాటకు లోబడతాయి. దేవుని మాటకు లోబడని వారంటే ఈ సృష్టిలో అత్యంత ఉన్నతముగా సృష్టించబడిన మీరు, నేను. ప్రియులారా, తుఫానులో చిక్కుకున్న నావలో యేసు ప్రభు తప్ప ఇంకెవరైనా ఉన్నాగాని, కోట్లాది రూపాయలు ఆ దోణిలో ఉన్నాగాని ఫలితం మాత్రం శూన్యముగా ఉండేది. పేతురు రాత్రంతా కష్టపడినప్పటికీ ఆయనకే ఫలితము దొరకలేదు. ప్రభు ఆ దోణిలో నున్నప్పుడు వల పిగిలిపోయేటంతటి ఆశీర్వాదాలు వారికి లభించినట్లుగా మనము గమనించగలము. ఆయన మాత్రమే మన జీవిత దోణిలో ఉండి తీరాలి. మన జీవిత దోణి చుక్కానిని ఆయన చేతికి మనం అప్పగించగలగాలి. మనలను విడిపించగలిగేవాడు, నడిపించగలిగేవాడు, మన శ్రమలలో, శోధనలో, మన దుఃఖములో మనకు తోడుండేవాడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. కాబట్టి ప్రియులారా, ప్రభు మాటచే గాలి సముద్రమును నిమ్మలమగుట చూసిన శిష్యులు ఆశ్చర్యపడ్డారు. ఆయన ఎట్టివాడో, ఆయనకు గాలియు సముద్రము లోబడుచున్నవని వారిలో వారు చెప్పుకున్నట్లుగా మనము గమనించగలము. ఆయనతో నున్న వారికే ఆయన ఎట్టివాడో అర్థము కాలేదు. ప్రియులారా, ఈనాటికిని అదే సమస్య. ఆయన ఎట్టివాడో అనేకులకు అర్థము కాలేదు. సమయము గతించిపోయాక ఆయన ఎట్టివాడో అర్థము చేసుకున్న ప్రయోజనకరము శూన్యం. కాబట్టి జాగ్రత్త పడదాం. ఇంతకీ ఆయన ఎట్టివాడు అని మనము ఆలోచన చేసినట్లయితే ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, లోకం ఆయన మూలముగా కలిగెను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా ఆయన అదృశ్యమైన దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవిగాను అదృశ్యమైనవిగాను, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అన్నవచనముల ప్రకారము దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించున్నది. కాబట్టి ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమై ఉండి క్రీస్తునందు నివసించున్నది అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించేవాడు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమున ఉండి తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడుగా దేవుని కుడి పార్వశమున కూర్చుండెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు ఎట్టివాడో మనం అర్థము చేసుకుని ఆయనను విశ్వసించి ప్రార్థించగలిగితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో చెలరేగే ఎటువంటి తుఫాను లాంటి శోధనలు, వేదనలు, దుఃఖమైనా సరే వాటి నుండి ఆయన మిమ్మల్ని రక్షించగల సమర్థుడు. విశ్వసిస్తారా? ప్రార్థిస్తారా? అందుకే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విశ్వాసము కలిగి ఆయనను ప్రార్థించాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు చేసిన ఈ అద్భుతాలన్నీ మానవునికి బలమైనవిగా ఉన్నవి. దేవుని శక్తి ఈ లోకములో ఉన్న శక్తి కంటే ఎంతో గొప్పది. మరియు లెక్కలేనన్ని అద్భుతాలు చేయడానికి మరియు భూమిని సకల ప్రాణులతో నింపడానికి, సృష్టించడానికి మన దేవునికి శక్తి బలమైనది. అందుకే మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల యేసు ప్రభు ఆశ్చర్యకరుడు మరియు ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు ఆయన ఈ నూతన దినములో మీ జీవితములో ఆయన అద్భుతాలను కనపరచడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయాన్ని అద్భుతాలను కనపరిచే దేవుని వైపు తెరవండి. మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్న అద్భుతాలను పొందుకోవడానికి, మరియు మీ పరిస్థితిని మార్చడానికి, మరియు మీకు అనుకూలముగా ఉండటానికి దేవుడు సమస్తమును చేయగలడని నమ్మండి. విశ్వాసముంచి వాక్యము ద్వారా ప్రార్థన చేయండి. ఎంతో శక్తివంతమైన దేవుడు మీ పట్ల ఈరోజు ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనలను దేవుని కోసము ప్రకాశింపజేయడానికి మరి ఇప్పుడు అద్భుతాలను చూడడానికి మీరు లేచి ప్రకాశించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు ఆయన శక్తివంతమైన కార్యాల కొరకు ఆయనను స్తుతించండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి అటి ఆశీర్వాదాలు పొందుకునే జీవితము జీవించుటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మహాకనికరము గల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన కనికరము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, పాపులను రక్షించుటకు నీ అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తును కలువరి సిలువలో మా కొరకు అర్పించినందుకు వందనాలు. తండ్రి, ఈరోజు నీ చేతికి మా జీవితాలను అప్పగించుకొనుచున్నాం. నీ సన్నిధితో మా హృదయాలను నింపుము. మా హృదయ తలంపులను నీ కొరకు తెరిచి ఉంచుతున్నాం. నీవు మాలోనికి వచ్చి మా జీవితాలలో అద్భుతాలు చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మేం పోగొట్టుకున్న రక్షణను రెండంతలుగా మాకు దయచేయము. దేవా, మా పాపములను నీ రక్తము ద్వారా కడిగి మమ్మను శుద్ధీకరించి మేము పాపపు ఊబిలో పడకుండా నీ కౌగిట మమ్మను చేర్చుకొనమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈరోజు మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని వారి మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోండి. అక్కడ యుద్ధ వాతావరణం నెలకొని ఉన్నది నాయనా. అయ్యా, నీ బిడ్డల్ని నీ కౌగిట మీరు భద్రపరుచుకొని ఆ దేశము చుట్టూ నీ కంచె వేసి ప్రతి దాడి నుండి బిడ్డల్ని మీరు కాపాడి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత నీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను నీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.